కొన్నిసార్లు అనుకుంటాం దేవుని మీద ఆధారపడితే what do I get, ఏం దొరుకుతుంది నాకంటే నీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. హల్లెలూయా. అసలు ఇంకా అనుమాన పడాల్సిన అవసరము లేదు. నువ్వు దేవునికి అప్పగించుకుంటే, దేవుని దగ్గరకు వస్తే, దేవుని చేతిలో నీ బ్రతుకును పెడితే నిన్ను పోషించే బాధ్యత ఆయన తీసుకుంటాడు, సంరక్షించే బాధ్యత తీసుకుంటాడు, కాపాడే బాధ్యత తీసుకుంటాడు. ఏ అడవి మృగాలు నీ మీద దాడి చేయకుండా ఆయనే చూసుకుంటాడు. నీ ప్రతి మూ మూమెంట్, నీ జీవితంలో నువ్వు వేసే ప్రతి అడుగు దేవుడే నీ ప్రక్క నుండి నిన్ను నడిపిస్తాడు. ఇంకొక మాట కూడా యేసు ప్రభు చెప్పారు చూడండి, పదకొండో వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. Jesus said I am the door. ఈ అధ్యాయంలో మనం గమనిస్తే నేనే ద్వారము అన్నాడు. ఇంకొక మాట, నేనే మంచి కాపరిని. మంచి కాపరుల్లా కనబడేవారు కొంతమంది వస్తారు, మోసపోవద్దు. కొన్నిసార్లు చూడండి, మనం అమాయకత్వంతో కొంతమంది నమ్మేస్తూ ఉంటాం. నమ్మేసి మోసపోయిన తర్వాత, వంచించబడిన తర్వాత అప్పుడు మేల్కుంటాం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. తప్పిపోయి ప్రతి మనిషి తప్పిపోయాడండి. మన మనసు తప్పిపోయింది, మన బ్రతుకులు తప్పిపోయాయి. దేవుని దగ్గరకు వచ్చి ఎవరు అప్పగించుకుంటారో వారు మాత్రమే యేసు అనే మార్గంలో ఉన్నప్పుడు నేనే మార్గమునని యేసయ్య చెప్పాడు, ఆయన సన్మార్గంలో నడిపిస్తాడు. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీ హృదయం కడగబడాలి. నీ హృదయం మారకపోతే, నీ బ్రతుకు మారకపోతే, మత్తు పదార్థాలు నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా, అందుబాటులో ఉన్నా లేకపోయినా, మనిషి హృదయం చెడిపోతే మనిషి చేసే కార్యాలు పాప కార్యాలే. యేసు ప్రభు చెప్పిన మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, ప్రాణం తీయడానికి నేను రాలేదు, ప్రాణం ఇవ్వడానికి వచ్చాను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ కూడా ఒక కాపరి మనకు కనబడతాడు. ఆ కాపరి లాంటి వాడేనండి మన పరలోకపు తండ్రి కూడా. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో నాలుగో వచనం నుండి మనం చదువుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం, మీలో ఏ మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దాన్ని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా రండి, నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. పరలోకంలో సెలబ్రేషన్ జరుగుతుందంట ఎప్పుడు? పరలోకంలో దేవుడు ఆనందిస్తాడు ఎప్పుడు? తప్పిపోయిన పాపి, తప్పిపోయిన గొర్రె దేవుని దగ్గరకు వస్తే. అపవాదికి ఒక మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, హత్య చేసేవాడు, నాశనం చేసేవాడు. మన జీవితం నాశనం అవుతుంటే సంతోషించే మొట్టమొదటి వ్యక్తి అపవాదే.
కానీ మనం నష్టపోతుంటే, మనం బాధపడుతుంటే, మనం నాశన మార్గంలో వెళ్తుంటే బాధపడేది, మన కొరకు ఆరాటపడేది, తాపత్రయపడేది అఫ్ కోర్స్ కన్న తల్లి కన్న తండ్రి ఉండొచ్చేమో, కానీ వారికంటే ఎక్కువగా ప్రాణం పెట్టిన రక్షకుడైన యేసుప్రభు, మంచి కాపరి అయిన యేసుప్రభు మన కొరకు ఆరాటపడతాడు. ఇక్కడ తొంభై తొమ్మిది గొర్రెలు సురక్షితంగా క్షేమంగా గొర్రెల దొడ్డిలో ఉంటే ఆ కాపరి హ్యాపీగా ఫీల్ అవ్వడంట. ఈ తొంభై తొమ్మిది ఉన్నాయి కదా చాలని, ఒక్క గొర్రె తప్పిపోతే దాన్ని వెద వెతకడానికి వెళ్తాడు, సమయం తీసుకుంటాడు, శ్రమ పడతాడు, దాని విషయంలో శ్రద్ధ చూపిస్తాడు. నీ కుటుంబంలో ఒకవేళ నలుగురు ఉంటే ముగ్గురు రక్షణ పొందారేమో, ఒకరు రక్షణ పొందలేదేమో. బహుశా తల్లిగా నీవు ఆవేదన చెందుతున్నావు ఆ రక్షింపబడని వ్యక్తి కొరకు. నీకు నీ కుటుంబీకుల పట్ల ఎంత తాపత్రయం ఉందో నీ పరలోకపు తండ్రికి కూడా అంతే తాపత్రయం ఉందని గుర్తించు. Please know that God has a great concern for you and your family. Bible గ్రంథంలో ఆదికాండం నుంచి మనం గమనించినట్లయితే దేవుడే కుటుంబాన్ని కట్టాడు, కుటుంబ వ్యవస్థను కట్టాడు. కుటుంబం అంతా రక్షణ పొందాలని కూడా దేవుని ప్రణాళిక. It is not God's will that you should be saved and that your family should perish. నువ్వు ఒక్కతే రక్షణ పొంది కుటుంబం అంతా రక్షణ పొందకుండా ఉన్నా దేవుడు పర్వాలేదులే, ఒక్కరు రక్షించబడ్డారు కదా చాలు అని సంతోషించడు. నిన్ను వెలిగించాడంటే నీ చుట్టూ ఉన్నవారు, నీ కుటుంబాన్ని నీవు వెలిగించాలి. నీవు కాపరి దగ్గరకు వచ్చావంటే కాపరి దగ్గరికి రాని మిగతా గొర్రెలను కాపరి దగ్గరకు నడిపించే బాధ్యత నీవు తీసుకోవాలి. ఒక్క పాపి రక్షించబడితే పరలోకంలో గొప్ప సంతోషం ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. మా నేను రక్షించబడినప్పుడు నాకు తెలుసు పరలోకంలో దేవుడు సంతోషించాడు. ఎందుకంటే దేవుని దగ్గరికి రాకముందు I know what my life was, నా జీవితం ఎలా ఉండేది నాకు తెలుసు. నేను రక్షణ పొందినప్పుడు నా పరలోకపు తండ్రి నన్ను చూసి ఆనందించి, నేను అనుకుంటాను దేవుని ఆరాధిస్తున్న ప్రతిసారి, దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్న ప్రతిసారి నాకు దేవుని ముఖం కనబడకపోవచ్చు, కానీ బట్ I can imagine, నేను ఊహించుకుంటాను ఏమని తెలుసా, నా యేసే నన్ను చూసి నవ్వుతున్నట్లు. చూడండి, ఒక బిడ్డ స్టేజ్ మీదకి వెళ్ళి ఒక కప్పో లేకపోతే గోల్డ్ మెడలో సంపాదిస్తుంటే ఆ ఆడియన్స్లో కొన్నిసార్లు కొన్ని టీవీ ఛానల్స్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని జూమ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ముఖంలో ఆనందం అది చాలా బాగుంటుంది, క్యాప్చర్ చేస్తారు ఆ మూమెంట్ని. ఒక కొడుకు స్టేజ్ మీదకి వెళ్ళి గోల్డ్ మెడల్ తీసుకుంటుంటే తల్లి అక్కడ ఎదురు సీట్లో కూర్చుంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ ఏంటి, ఆమె ఆనందం ఏంటి క్యాప్చర్ చేయాలని చూస్తాడు. నేను అనుకుంటాను, ఏసైకి ఇష్టమైన పనులు నీవు నేను చేసిన ప్రతిసారి ఆయన ముఖాన్ని ఒక్కసారి మనం జూమ్ చేసి చూస్తే he will be so happy. ఎంత సంతోషిస్తాడు, ఎంత ఆనందిస్తాడు. నేను రక్షించిన ఈ బిడ్డ నాకు ఆనందాన్ని కలుగచేసి నన్ను సంతోషపెడుతుంది, నా కోసం ఆలోచన చేస్తుంది. ఒక్క పాపి రక్షణ పొందితే పరలోకంలో గొప్ప సంతోషము అని వాక్యం సెలవిస్తుంది.